ఒక కథ చెప్పుకుందాం. కథ ఏంటంటే, ముగ్గురు స్నేహితులు, 8 రొట్టెలు. చాలా ఏళ్ల క్రిందటి కథ, కానీ ఎప్పటికైనా పనికొచ్చే కథ. కర్మ అనేది ఎంత సరిగ్గా పనిచేస్తుందో చెప్పే కథ. దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మనకు జీవితంలో ఎదురయ్యే ప్రశ్నలు, సమస్యలకు కొంత జవాబు దొరుకుతుంది. మహేష్, రమేష్ అనే ఇద్దరు స్నేహితులు ఒక పల్లెటూరులో ఉండేవాళ్ళు. వాళ్ళు రోజంతా పని లేకుండా తిరుగుతూ ఉండేవాళ్ళు. ఆ ఇద్దరు అనుకున్నారు, పట్టణం వెళ్ళి ఏదైనా పని చేసుకుందామా అని. ఆ మరుసటి రోజు బయలుదేరారు. చాలా దూరం వచ్చారు. సాయంత్రం అయ్యింది. ఇక ఎక్కడైనా విశ్రాంతి తీసుకుందాం అనుకున్నారు. ఒక దేవాలయపు మెట్ల మీద కూర్చున్నారు. ఆ రాత్రి అక్కడే పడుకొని ఉదయం పట్నం వెళ్ళాలనుకొని వాళ్ళు తెచ్చుకున్న తినుబండారాలను అక్కడ తినబోతుంటే అక్కడికి గణేష్ అనే మరొక వ్యక్తి వచ్చాడు. చీకటి పడుతుంది, దుకాణాలు మూసేశారు, పండ్లు కూడా దొరకలేదు. మీ దగ్గర తినడానికి ఏమైనా ఉంటే కాస్త ఇవ్వండి అని అడిగాడు. మహేష్ దగ్గర 3 రొట్టెలు, రమేష్ దగ్గర 5 రొట్టెలు ఉన్నాయి. మొత్తం 8 రొట్టెలు. ఒకవేళ 6 ఉండినా లేదా 9 ఉండినా సమానంగా పంచుకొని ఉండవచ్చు. కానీ 8 ఉన్నాయి, ఎలా పంచుకోవాలి అని ఇబ్బంది వచ్చినప్పుడు మహేష్ ఇలా సలహా ఇచ్చాడు. నా దగ్గర ఉన్న 3 రొట్టెల్ని ఒక్కోదాన్ని 3 భాగాలుగా 9 భాగాలు చేస్తాను. అలా నువ్వు కూడా నీ దగ్గరున్న 5 రొట్టెల్ని ఒక రొట్టెను 3 భాగాలు చొప్పున 5 రొట్టెలను 15 భాగాలు చేయి. అప్పుడు మొత్తం 24 భాగాలు అవుతాయి. 24 రొట్టె ముక్కల్ని మనం ముగ్గురం తలా 8 ముక్కలుగా సులభంగా పంచుకొని తినవచ్చు. అలానే చేశారు. అలా సమానంగా పంచుకున్న రొట్టె ముక్కల్ని తినేసి పడుకున్నారు. మరుసటి ఉదయం గణేష్ వెళ్ళిపోతూ, నా దగ్గర 8 వెండి నాణేలు ఉన్నాయి. నిన్న మీరు నా ఆకలి తీర్చినందుకు కృతజ్ఞతగా నేను ఇవి మీకు ఇస్తున్నాను అని 8 నాణాలను వారికిచ్చి వెళ్ళిపోయాడు. మహేష్ మరియు రమేష్ చాలా సంతోషించారు. తలా 4 నాణాలు పంచుకుందామని అనుకున్నారు. కానీ రమేష్ అన్నాడు, నువ్వు 3 రొట్టెలే ఇచ్చావు, నేను 5 రొట్టెలు ఇచ్చాను కదా. నాకు 5 నాణాలు, నీకు 3 నాణాలు అన్నాడు. రమేష్ అభిప్రాయం సరిగానే ఉన్నా మహేష్ అందుకు ఒప్పుకోలేదు. అప్పుడు వారిద్దరూ ఆ 8 నాణాలు తీసుకొని ఆ దేవాలయపు పూజారి దగ్గరికి వెళ్ళి వారి కథను చెప్పుకొని, మీరే వీటిని మా ఇద్దరికి న్యాయంగా పంచండి.
అని అన్నారు. అంటే ఆయన, నాకు ఇది ఇబ్బందిగానే ఉంది. నా మాటలు ఒకరికి సంతోషం, మరొకరికి బాధ కలిగిస్తాయి. కాబట్టి నేను ఆ దేవుణ్ణే అడుగుతాను. మీరు ఈ రాత్రికి ఇక్కడే ఉండండి. ఈ నాణాలను దేవుడి విగ్రహం ముందు పెడతాను. రేపు ఉదయం నాకు ఏదైనా ఆలోచన వస్తే చెప్తాను అన్నాడు. దానికి మహేష్, రమేష్ ఇద్దరూ ఒప్పుకున్నారు. రాత్రి గడిచింది. పూజారి వచ్చి ఇలా అన్నాడు, నాకు రాత్రి కలలో ఎవరో మహేష్కు ఒక నాణెం, రమేష్కు 7 నాణేలు ఇవ్వమని చెప్పారు. మహేష్కు కోపం వచ్చింది. ఇది అన్యాయం, ఈ లెక్క సరిగా లేదు, నేను ఒప్పుకోను అన్నాడు. అప్పుడు ఆ పూజారి ఇలా వివరించాడు. మహేష్, నిజమే, ఇది గణిత శాస్త్రం ఒప్పుకునే తీర్పు కాదు. కానీ దైవ న్యాయం అన్నిటికంటే గొప్పది. ఆ న్యాయం కర్మ ఆధారంగా నడుస్తుంది. మన అంగీకారం, అభ్యంతరం ఆధారంగా అది నడవదు. ఎలాగో తెలుసా? నీవు నీ 3 రొట్టెల్ని 9 ముక్కలు చేశావు, కానీ నీవు 8 ముక్కలను తిన్నావుగా. ఇచ్చింది 9 భాగాలు, పొందింది తిన్నది 8 భాగాలు. అంటే ఇతరులకు ఇచ్చింది ఒక భాగమే కదా, అందుకే నీకు ఒక నాణెం. కానీ రమేష్ తన 5 రొట్టెలను 15 ముక్కలు చేశాడు, కానీ పొందింది తిన్నది 8 భాగాలే. అంటే ఆయన ఇతరులకు ఇచ్చింది 7 భాగాలు, అందుకే అతనికి 7 నాణేలు. చూసారా, కర్మ లెక్క ఇంత ఖచ్చితంగా ఉంటుంది. మనమేమి చేశామో దానికి తగ్గట్టుగానే మనకు వచ్చే ఫలితం ఉంటుంది. 1000 ఆవులు ఒక చోట ఉన్న వాటి దూడలను దూరంగా తీసుకెళ్ళి తిరిగి వాటిని వదిలిపెడితే 1000 ఆవులున్న ప్రతి దూడ కూడా ఖచ్చితంగా తన తల్లి దగ్గరికే వెళుతుంది. అలాగే కర్మ కూడా ఎక్కడున్నా ఎలా ఉన్నా మనం చేసిన పాపపుణ్యాలు కర్మ రూపంలో సరిగ్గా మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ. మన సుఖ దుఃఖాలన్నీ మన కర్మ ఫలితాలే. కర్మ ఎలా పనిచేస్తుందంటే, ఒక మామిడి చెట్టుకి చాలా కాయలున్నాయి. ఒక మనిషి కళ్ళు ఆ కాయను చూశాయి, కానీ కళ్ళు అక్కడ దాకా వెళ్ళి కోయలేవు. అందుకని కాళ్ళు చెట్టు దాకా వెళ్ళాయి, కానీ కాళ్ళు ఆ కాయను కోయలేవు. అందుకని చేతులు కోసాయి. చూసిన కళ్ళు, వెళ్ళిన కాళ్ళు, కోసిన చేతులు తినలే కాబట్టి నోరు తిన్నది. తోటమాలి చూసి వీపు మీద కొట్టాడు. కాయని నోరు తిన్న దెబ్బలు మాత్రం వీపు తిన్నది. దెబ్బలు తినేసరికి కంట్లో నుంచి నీళ్ళొచ్చాయి. చివరికి ఏమైంది? చూసిన కళ్ళే ఏడ్చాయి. జీవితంలో కూడా అంతే, ఎవరి కర్మను వాళ్ళు అనుభవించాల్సిందే.